ఈ రోజు రిలీజ్ అయిపోతున్నావా ఎంత సంతోషంగా ఉన్నావు మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మనల్ని చూడాలంటే మీరే బయటికి రావాలి మనం రా అంజలి ఈరోజు నేను తెలుసు తొందరలోనే నువ్వు బయటికి వస్తావు నేను చెప్తున్నానుగా ఏంటి ఏంటి ఆలోచిస్తున్నారు ఓహో నాకు అర్థమైంది ఒక మామూలు చిత్తర బస్తీ కుర్రాడు వచ్చి దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చిపోతే ఓ మినిస్టర్ అయి ఇంకా ఏం తీయలేదేంట అని కదా మీ డౌట్ అవునా కరెక్ట్ సేమ్ డౌట్ నాది కూడా డెఫినెట్ గా బావ దీని మీద థింక్ చేస్తూనే ఉంటాడు అంత ఈజీగా చెక్ చెప్పనిస్తానా బావా ఇదిగో బాబా ఏ గుడ్డు గుండు అది కాదు బాబా నువ్వేదో వాడు లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు ఎవరు ఆ పాండు గురించి వాడు మగాడ్రా ఫేస్ టు ఫేస్ నా దగ్గరికి వచ్చి నాతోనే వాడు మగాడ్రా అంటే వాడు వదిలేస్తావా ఏంటి వేటాడ్డం సింహానికి ఇష్టం అలాంటి వాళ్ళతో ఆడుకోవడం నాకు ఇష్టం ఈ ఆట చూడు అటు నేనే ఇటు నేనే బోర్ ఆటలైనా పోట్లాటాలైనా సముజీ ఉంటేనే మజా ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు చూద్దాం ఏం చేస్తాడు నువ్వు చూసేది అప్పటిదాకా అడుగురుకోవద్దు ఆడు ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తారే ఉంటాడు ఏంటి పాండు ఆలోచిస్తున్నావు అంజలిని బయటికి ఎలా తీసుకురావాలా అయిపోయావే సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వారెంట్ లేకుండానే మూన్ చేస్తానే నా మీద దాదాగిరి చేసినందుకు ఒక కేసు నా కుటుంబం మీద పుచ్చి వంకాయ హత్యా ప్రయత్నం చేసినందుకు అటెంప్ట్ మర్డర్ కింద సెక్షన్ త్రీ సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టానుకో లాక్కో లేక పిక్ చేస్తావు

నాకు దానికి వినిపించిన పిల్లలు కోర్టులో పిలిచినట్టు పిలిచినా గాని ఎంత ఆనందంగా ఈ జన్మకి ఆనందం చాలు నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ ను ఎంత ఫీజ్ ఇచ్చిన రుణం తీర్చుకోగలను ఏ బిర్యానీ వండి పెట్టం తప్పకుంటుందా ఒడియాల మీద కాకులు వాళ్లకుండా అదిగో అక్కడ ఎలాడేసింది రానర్ ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్షాధారాలు బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి మిస్టర్ రానర్ ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చటి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని పచ్చటిలో హరిశ్చంద్ర మీరు సూటిగా చెప్పండి చూసి చెప్పేనా సార్ అదే ఎవరు ఆనర్ నిజానిజాల నిర్ధారణ కాకుండా అమాయకురాయాలన్న నా క్లైంట్ ని దోషి అనుకోవడం తప్పు కదా సార్ నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను ఏంటి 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 మంజూరు చేస్తే సాక్ష్యాధారాలు తారుమారు చేనే సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు బీపీ గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి కేసులో ఎరికించారు ఎవరు ఇంపాసిబుల్ తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా అంతెందుకంటే మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువు అయినా ఉంచగలరా అని ఓటిగారు న్యాయం జరిపించండి ధర్మాన్ని కాపాడండి మాకు అన్యాయం జరిగింది అంత నొదలండి థ్యాంక్స్ అండి మహాప్రభువులు ఎవరై నువ్వు ఏమైంది సార్ సీట్ లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు నాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగింది ఏంటో ముందుకొచ్చి చెప్పండి నా పేరు వాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏమో మెట్లు ఎక్కుతున్నారండి చూసుకో సడన్ గా ఆయన నన్ను డాష్ కొట్టారు సార్ సార్ కొడితే పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకెళ్లి చూస్తే జేబులో పర్సు లేదు మెడలో చైన్ లేదు తిరిగి చూస్తే ఈయన లేదు అంటే ఈ నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా మెడలో చేయిను జేబులో పర్సు కొట్టేశారు సార్ నేను కొట్టేది ఏంటి నేను నీకు దొంగలా కనబడుతున్నా త్వరైనా దొంగ అయినా దొరికేకే కదా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి నా చైన్ కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్ ఓహో భలే భలేనే నీ వస్తువులు నాకాడ ఎందుకుంటే కావాలంటే చూసుకోండి చూపిస్తాను చూసారా సార్ ఇవి నా వస్తువులే కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉండొచ్చు అవును ఉందండి మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాట్ ఇస్ దిస్ యువర్ ఆనర్ ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి అర్థమైంది అర్థమైంది క్యాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు భలే పనే ఇతనే పెట్టాడు అంటే థ్యాంక్ యూ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఎస్ యూఆర్ కరెక్ట్ అవి మీ జేబులో ఇతనే పెట్టాడు థ్యాంక్స్ క్షమించాలి యువర్ ఆనర్ సార్ కావాలనే నేను ఈ నాటకం ఆడించాను పీపీ గారు ఒంటి కంటుకున్న బట్టలోనే ఆయనకు తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటనే ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా ఎవరా అన్నారు ఉంది కదా ఈ కేసులో ముద్ద అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది మీరు చేసిన సాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు ఇందులో మాది లేదమ్మా నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు కేసు అప్పగించింది తనే ఎలా నిగ్గుకు రావాలో చెప్పింది తనేనమ్మా అంతే కాదంజలి నీకు జైల్లో తోడుగా ఉండడానికి అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు ఎవరు పాండు పాండు నీ వీరాభిమాని పాండు అదేంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు మీకు ఎవరు లేరు అనుకుంటున్నారు కదా మేమంతా ఉన్నామండి మీరు ధైర్యంగా ఉండండి ఏమండీ కేసు కూడా అని ఎగిరిపోతుంది ఆ భగవాన్ గడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి సీన్ లో రాముడు వరకు రావణుడు భీముడు వచ్చే వరకు కీచుకుడు తెగరెచ్చిపోయారు ఆ తర్వాత ఏమైంది చచ్చిపోయారు పాండు సీన్ వచ్చాడు కదా ఆ భగవాన్ గడు అచ్చి చిరిగిపోతే ఏమండి మన మాటా చేత కొంచెం మాస్గా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి పాండు నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉంటాం మంచిది కాదేమో మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మ బంగారు బొమ్మలా ఉన్నావమ్మా

మీరేంటో ఇప్పుడే తెలిసింది ఆ రంగు వెలిసిపోయింది కొత్త కొట్టు కొనుక్కోండి ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు చంజలి ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకోవాలి నా ఇల్లు మీ ఇల్లు కాదు మీరు నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లే మీ ఎందుకంటే నేను కూడా అది ఇల్లు కాబట్టి అందరిలా నేను నలుగురికి నచ్చినది నాకు అసలే నచ్చదు రో నిండు సూర్యుడు ఒకవైపు చుక్కలు చుక్కలు అయినా నీకు అసలు బండి లేదు కదా తలకి హెల్మెట్ ఎందుకురా బండి మీద వెళ్లే వాళ్ళకి హెల్మెట్ పెట్టుకోవాలా నచ్చుకుంటూ వెళ్లే వాళ్ళకి కొత్తగా వీడికి హెల్మెట్ ఎందుకు ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలింటే బిహేవ్ చేస్తున్నాడు చూడు